హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరి బంధం కథ గురించి తెలుసుకుందాం. మన పెళ్ళయి ఇంకా సంవత్సరం కూడా నిండలేదు, అప్పుడే ఏమిటి గొడవలు అన్నాడు మధు. అన్నిటికీ కారణం మీ అమ్మ అంది శ్రావ్య. నేనేం చేశానమ్మా అంది సుబ్బమ్మ. అత్త సుబ్బమ్మ వైపు తిరిగి, చేసేదంతా చేసి నంగనాచిలా నటించకు అని భర్త మధు వైపు తిరిగి, నీ తల్లికి నా మీద అనుమానం, ఇంకా ఎప్పుడు ఏదో ఒకటి అంటూ నన్ను సాధిస్తుంది అంది శ్రావ్య. నాకు నీ మీద ఏం అనుమానం లేదమ్మా, నువ్వు ఒక్కదానివే బయటకు వెళ్ళినప్పుడు రోజులు బాగా లేవని ఆరా తీస్తుంటాను. నేను నిన్ను సాధించటం ఏమిటమ్మా, ఏదో నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెబుతుంటాను అంతే అంది సుబ్బమ్మ. ఇదంతా అనవసరం, ఈ ఇంట్లో మీ అమ్మైనా ఉండాలి, నేనైనా ఉండాలి అని తెగేసి చెప్పింది శ్రావ్య. మధు చిన్నప్పుడే అతని తండ్రి చనిపోయాడు. నోటి మంచితనం గల సుబ్బమ్మ వంట మనిషిగా పనిచేసి కొడుకుని చదివించింది. మొత్తానికి ఉన్న చిన్న రేకుల ఇంటిని అమ్మకుండానే కొడుకుని ప్రయోజకుణ్ణి చేసింది. పెళ్ళాం పోతే మరో పెళ్ళాం దొరుకుతుంది, తల్లి పోతే మరో తల్లి దొరకదు. నేను శ్రావ్యని వదిలేస్తానమ్మా అన్నాడు మధు ఆవేశంగా. తప్పురా మధు, అలా మాట్లాడకు, భార్య మనసుకు కష్టం కలిగించకు. నేనేం ఊరు విడిచి వెళ్ళడం లేదుకా, ఈ ఊర్లోనే మరో చోట ఉంటాను. నీకు చూడాలనిపించినప్పుడల్లా వచ్చి చూసి వెళ్ళు అంది సుబ్బమ్మ. ఉన్నట్టుండి తన తండ్రి చనిపోయిన రోజు గుర్తుకొచ్చింది మధుకు. అప్పుడు తన వయసు 10 సంవత్సరాలు. ఇంటి ముందు తండ్రి శవం ఉంది. తల్లి ఏడ్చి ఏడ్చి తండ్రి శవం మీద పడి స్పృహ తప్పింది. అప్పుడు ఆమెపై నీళ్లు చల్లి లేపారు. భర్త పోయాడని బాధపడకు, నీ భర్త నీకు బంగారం లాంటి కొడుకునిచ్చాడు, వాడు నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాడు అని తల్లిని ఓదార్చారు. అప్పుడు అమ్మ తనను కౌగిలించుకుంది. ఆమె కన్నీళ్లతో తన తల తడిచిపోయింది. తల్లి అతన్ని పట్టుకుని కదపటంతో గతం నుండి బయటకు వచ్చాడు మధు. పొద్దుపోయింది, ఇంటికెళ్ళు అంది సుబ్బమ్మ. చేసేది లేక ఆ వృద్ధాశ్రమం నుండి బయటకు వచ్చాడు మధు. సుబ్బమ్మ ఎప్పుడూ సమయం, డబ్బు వృధా చేయకూడదు అనేది. అమ్మ శ్రావ్య, పాతకాలంలో టైలరింగ్ చేయటం, ఈ కాలంలో బ్యూటీ పార్లర్ నడపటం చదువుకున్న ఆడవాళ్లకు లాభసాటిగా ఉంటుంది.
జీవితంలో లెక్క ముఖ్యం. ఏదైనా పారేసినా లెక్క పెట్టి పారేయాలి అనేది సుబ్బమ్మ కోడలితో. నేనేం నీలాగా మొగుడు చచ్చిన దాన్ని కాదు, నువ్వే లెక్క తప్పిన దానివి అనేది శ్రావ్య అత్తతో. మధు ఉదయం ఆఫీస్కు వెళ్తాడు, సాయంత్రానికి గాని ఇంటికి రాడు. అదే అత్త ఉంటే అన్నిటికీ ఆరా తీస్తుంది. ఇప్పుడు అత్త లేదు. పక్క ఇళ్లల్లో గంటల తరబడి ఉంటుంది. అవసరం లేకున్నా షాపింగ్కు వెళ్తుంది. స్నేహితురాళ్లతో ఫోన్లో మాట్లాడడం, టీవీ చూడటం శ్రావ్య స్వేచ్ఛకు అడ్డులేదు. ఇంట్లో అత్త చేసే పనులు చేయడానికి పని మనిషిని పెట్టుకుంది. తన పుట్టింటి వాళ్లను నెలకు 2 సార్లు తన ఇంటికి రప్పించి వచ్చిన ప్రతిసారి 15 రోజులు ఉంచుకొని పంపాలనేది ఆమె ఆశ. మధు ఏదైనా చెప్పబోతే, నీకు ఏమీ తెలియదు, మీ అమ్మ పెంపకంలో మీరు మరీ ఆదిమానవుడిలాగా తయారయ్యారు, కాలం మారింది, మనము మారాలి అనేది. శ్రావ్య పెళ్ళికి 2 సంవత్సరాల ముందే ఆమె తల్లి చనిపోయింది. ఈ మధ్యనే శ్రావ్య తమ్ముడికి పెళ్ళయింది. దానితో ఆమె తండ్రి బాధ్యతలు తీరిపోయాయి. తమ్ముడి భార్యను చక్కని చుక్క అని అందరూ మెచ్చుకున్నారు. తమ్ముడి పెళ్ళైన 6 నెలలకు ఒకరోజు తండ్రి నుండి ఫోన్ వచ్చింది. అయితే ఆయన తను ఉండే ఇంటికి కాక వేరే చోటుకు రమ్మన్నాడు. వెళ్ళింది శ్రావ్య. అది ఆ ఊరిలో ఒక వృద్ధాశ్రమం. అక్కడ తండ్రిని చూడగానే శ్రావ్యకి నోట మాట రాలేదు. నీ మరదలికి నేను భారమైపోయానమ్మా. నేను ఆమెను అనుమానిస్తున్నానంట, సాధిస్తున్నానంట. తను నాకు చాకిరీ చేయలేకపోతుందట. నేను అక్కడే ఉంటే తను నీ తమ్ముడితో కాపురం చేయనంది. వాడి కాపురం చెడగొట్టడం ఇష్టం లేక నేను ఇక్కడికి వచ్చానమ్మా అని చెప్పాడు శ్రావ్య తండ్రి. తండ్రిని పట్టుకుని ఏడ్చేసింది శ్రావ్య. అల్లుడు మంచివాడు, నేను అక్కడికి వచ్చినా కాదనడు. కానీ మీ అత్తను వృద్ధాశ్రమంలో ఉంచి నేను మీ ఇంట్లో ఉండటం బాగోదు అన్నాడు శ్రావ్య తండ్రి.
చేసేది లేక ఇంటికి వచ్చింది శ్రావ్య. ఏవండి, మీ అమ్మను ఇంటికి తెచ్చుకుందామంది శ్రావ్య ఒకరోజు భర్తతో. ఆశ్చర్యంతో ఎందుకు అన్నాడు మధు. ఎందుకేమిటి, ఎంతైనా ఆమె నా అత్త కాకపోతుందా? నేను కోడలిని కాకపోతానా? అక్కడైనా ఆమెను మనశ్శాంతిగా ఉండని. ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి నీతో తిట్టించడం నా వల్ల కాదు అన్నాడు. శ్రావ్య పట్టుపట్టింది. అయితే నువ్వు వెళ్ళి ఆమెను ఒప్పించి తీసుకురా అన్నాడు మధు. 2-3 సార్లు వృద్ధాశ్రమానికి వెళ్ళింది. అత్తను ఒప్పించి ఇంటికి తీసుకొచ్చింది శ్రావ్య. అత్త ఇంటికొచ్చిన నెల రోజుల తర్వాత భర్తకు తన తండ్రి వృద్ధాశ్రమంలో ఉన్న సంగతి చెప్పింది. ఆయనను మన ఇంటికి తీసుకొద్దామంది. నీ ఇష్టం అన్నాడు మధు. హుషారుగా తన పుట్టిన ఊరికి వెళ్ళింది శ్రావ్య. తండ్రి ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళింది. ఆయన అక్కడ లేడు. కంగారు పడి తమ్ముడు ఇంటికి వెళ్ళింది. తన తండ్రి అక్కడే ఉన్నాడు. తమ్ముడి భార్య ఆయనకు టీ అందిస్తూ కనిపించింది. తండ్రి వంక చూసి, నాన్నా నువ్వేంటి ఇక్కడ అంది. అవునమ్మా, నీ మరదలికి ఏమైందో ఏమో నా దగ్గరకు వచ్చింది. నన్ను బ్రతిమలాడి ఇక్కడి నుండి తీసుకొచ్చింది అన్నాడు శ్రావ్య తండ్రి. వదినా, నేను మారిపోయాను. నా ఇద్దరు అన్నలు వాదులాడుకుని నా తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్చారు. అప్పుడు తెలిసింది నాకు ఆ బాధ ఏమిటో. అందుకని చెప్పుకుపోతున్న మరదలి వంక చూస్తూ ఉండిపోయింది శ్రావ్య. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.